బబులోను దేశం.
ఆ, ఇదే ఫస్ట్ ఈ దేశం పేరు చెప్పు. ఇదేం దేశం?
ఇదేం దేశం?
నువ్వు చెప్పురా కొంచెం.
బబులోను దేశం.
ఆ, మళ్ళీ ఇప్పుడు అడుగు.
ఇదేం దేశం?
బబులోను దేశం.
ఓకే. ఈయన ఈయన ఎవరు?
ఈయన ఇశ్రాయేలు.
దానియేలు.
దానియేలు.
పిల్లలు అది.
వీళ్ళెవరు పిల్లలు?
దానియేలు.
ఓకే, ఫస్ట్ దానియేలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
దానియేలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఆ, నువ్వు చెప్పు.
ఇశ్రాయేలు.
ఆ, ఇదేం దేశం?
ఇశ్రాయేల్ దేశం నుంచి తీసుకొచ్చారు బబులోను దేశం.
ఆ, ఏం చేశారు? బబులోను దేశానికి తీసుకొచ్చారు. ఏం చేశారు
బబులోను ఇది ఏ దేశం తీసుకొచ్చారు దానియేల్ని?
చెప్పండి రా మీరు.
బబులోను దేశం.
ఏం చేశారు? ఇవన్నీ
ఏం చేశారు?
కిడ్నాప్ చేశారు.
కిడ్నాప్ చేశారు.
ఇస్రాయల్ దేశంలో నుంచి బబులోన్ దేశంలోకి దానియేల్ని కిడ్నాప్ చేశారు.
ఇస్రాయేల్ దేశంలో బబులోను దేశంలో దానియేల్ని కిడ్నాప్ చేశారు.
నెక్స్ట్ దానియేలు బబులోన్ దేశం వచ్చిన తర్వాత ఏం చేసిండు?
మంచిగా మూడు సార్లు ప్రార్థన చేశారు.
రోజుకు మూడు సార్లు ప్రార్థన చేసిండు. నెక్స్ట్ మూడు చూపెట్టు, మూడు చూపెట్టు వాళ్ళకి.
రోజుకు మూడు సార్లు ప్రార్థన చేశారు.
మూడు మూడు సార్లు ప్రార్థన చేసిండు. రెండు అయ్యి.
ఇద్దరు
మూడు సార్లు ప్రార్థన చేసిండు.
ఆ, ఆ.
చేస్తే
ఇంకా ఇంకోటి చేసిండు. ఇంకోటి ఏం చేసిండు? మంచిగా
మంచిగా చదువుకొని
బ్రతికింది.
ఎస్ వావ్
మంచిగా చదువుకోండు మంచిగా చదువుకొని మళ్ళీ పెద్ద అయిండు. పెద్ద అయితే అప్పుడు మూడు సార్లు ప్రార్థన చేస్తుంటే
వావ్ రోజు సండే స్కూల్ పోతా.
ఇంకా సింహాల గుహలో వేస్తానన్నారు.
ఈ ఫస్ట్ ఈయన మీద ఏం చేస్తారు వాళ్ళు?
కుట్ర
కుట్ర చేశారు. కుట్ర చేసి ఎక్కడ వేశారు? ఇది సింహాల గుహరా. చూడు, సింహాల లోపల చాలా ఉన్నాయి. ఉమ్. సింహాల గుహలో వేశారు. ఆ, దానియేలు ఏం చేసింది సింహాల గుహలో?
ఏ సింహాలు దానియేలు మూడు సార్లు ప్రార్థన చేస్తుంటే సింహాలు ఆయన్ని కరవలే, చంపలే,
ఆ, చంపల. ఆ, ఆ,
అక్క ఇదిగో.
చంపలే చంపలే.
ఆ,
కుట్ర చేసిన కుట్ర చేసిన వాడిని
ఆ, ఆ.
దాంట్లో వేశారు.
దీంట్లో వేశారు. వాళ్ళు ఏం చేసినాయి?
పట్టి పీకి చంపేసిన.
చంపేసినాయి. వావ్. మనం మరి పిల్లలకి ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? పిల్లలకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
అవుతుంది రోజు రోజుకి.
చెప్పు, పిల్లలకి ఏం చెప్పాలనుకుంటున్నావు? మంచిగా పట్టుకో. ఆ, పిల్లలకి ఈ రోజు ఏం చెప్పాలనుకుంటున్నావు? పిల్లలు మనం ఏం ఆ, ఇంకా
అది కాదు
ఇంకా ఏం చేయాలి? బాగా బాగా
మళ్ళీ చెప్పు సిస్సు.
బాగా
ఉమ్,
చదువుకొని పెద్ద అయ్యాలి,
పెద్ద అవ్వాలి. దానియేలులాగా మనం ఎట్లుండాలి? అక్కడ ఎట్లుంది? నిజాయితీ, నిజాయితీగా ఉండాలి. చెప్పు పిల్లలు.
నిజాయితీగా ఉండాలి.